iV34 news స్వాగతం. ముత్తారం గ్రామస్తుల సహకారంతో వంతెన నిర్మాణం. ములుగు జిల్లా వెంకటాపురం మండలంలోని ఆలుబాగాపంచాయతీపరిధిలోగలముత్తారంగ్రామానికి రోడ్లువంతెనలులేకఅవస్థలుపడుతున్నముత్తారంగ్రామస్తులు. ముత్తారం గ్రామ ప్రజలు మాట్లాడుతూ, మేము ఈ ఊరిలో గత 50 సంవత్సరాల నుండి 114 కుటుంబాలు జీవనం సాగిస్తున్నాము. మాకు ఇంతవరకు రోడ్డు మార్గం లేదు. వర్షాకాలం వచ్చింది అంటే గర్భిణీలను, అనారోగ్యంతో ఉన్న వాళ్ళను ప్రధాన రహదారికి వెళ్ళాలి అంటే 5 కిలోమీటర్ల మేర ప్రయాణం చేయాలి. వాగులు దాటుకుని వెళ్ళడానికి అనేక అవస్థలు పడుతున్నాము. అయినా మా గ్రామాన్ని ఎవరూ పట్టించుకోవడం లేదు. అందుకని ఆ గ్రామంలో గ్రామ పెద్దల నిర్ణయంతో తాత్కాలిక వంతెన నిర్మాణం కొరకు ప్రతి గడపకు 5,000 రూపాయలు సేకరించి మా వంతెన నిర్మాణాన్ని మేమే నిర్మించుకుంటున్నాము. ఇకనైనా మా ఆవేదనను అర్థం చేసుకుని మా గ్రామానికి సహకరిస్తారని అధికారులను వేడుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో ముత్తారం గ్రామస్తులు పాల్గొన్నారు.
మాది ములుగు జిల్లా వెంకటాపురం మండలం ఆలుబాక గ్రామ పంచాయతీ గల ముత్తారం గ్రామ ప్రజలందరూ. మాకు గత 50 సంవత్సరాల నుంచి ముత్తారం గ్రామంలో నివసిస్తున్నాం. సరైన రవాణా సౌకర్యానికి రోడ్డు మార్గం లేక చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఈ వాగు వల్ల ఈ గత సంవత్సరంలో ఒక మనిషి, ఒక 60 సంవత్సరాల మనిషి కొట్టుకొని పోయి చనిపోవడం జరిగింది. ఏదైనా ఎమర్జెన్సీ అయినప్పుడు పేషెంట్లని కానీ డెలివరీ పేషెంట్లని అనారోగ్య పరిస్థితులు వచ్చినప్పుడు తీసుకెళ్దామన్నా సరైన బండి సౌకర్యం కానీ ఆటో సౌకర్యం కానీ లేకుండా ఈ వాగు వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. ప్రభుత్వం మా నుంచి మా ట్రైబల్ గ్రామం, ఆదివాసీ గిరిజన గ్రామం, ఒక 114 కుటుంబాలు నివసిస్తున్నాం సార్. ఇక్కడ ఎంత రోడ్డు మార్గం లేక చాలా ఇబ్బందులు, చాలామంది అనారోగ్య పాలై చనిపోవటం జరుగుతుంది. ఇక మాకు ప్రభుత్వం ఎంత చేద్దాం అనుకున్నా ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయినాం. ప్రభుత్వం నుంచి ఏమి మాకు రానందుకు మాకు మేము ఏదో మా వంతు మేము ఏదో కృషి అన్నట్టు ఒక కొద్ది డబ్బులు సమకూర్చుకొని ప్రభుత్వం ఇక మాకు చేయనందున మేమే ముందుకొచ్చి తూరాలు తెచ్చుకొని తూరాలు పెట్టుకొని గ్రావెల్ ద్వారా పోసుకుంటున్నాం సార్. ఇకనైనా ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మా యందు దయించి కొద్దిగా దీన్ని కొద్దిగా మాకు ఏర్పాటు చేసేటట్టు చేయగలుగుతారని కోరుతున్నాం.
మీరు ఎన్ని సంవత్సరాల నుండి ఉంటారు ఇక్కడ?
50 సంవత్సరాలు వస్తాను సార్. 50 అవుతాను సంవత్సరాలు. కానీ ఇంతవరకు అయితే గవర్నమెంట్ ఏం చేయట్లేదు మాకు.
రోడ్డు సౌకర్యం సరైనది లేదు.
రోడ్డు సౌకర్యం లేదు, ఏం లేదు. కనీసం కంకర రోడ్డు పోసినా బాగుండు కదా, అది కూడా లేదు. అన్ని ఊర్లలో అవుతాను, మాకు కావట్లే.
ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది మీకు ఆలబాకేనా?
5 కిలోమీటర్లు ఉంటుంది ఆలుబాగ నుంచి మాకు, మా ముత్తారం గ్రామం అంతే. వెంకటాపురం మండలం మాకు రోడ్డు సౌకర్యం ఏం గవర్నమెంట్ చేయట్లేదు. ఇక మేము సొంత డబ్బులతోటి ఎంతో కొంత జమ చేసి ఇక రోడ్డు పోపిస్తాను, తూరాలు తెప్పించిన 5 లక్షల దాకా ఖర్చు అవుతాను. ఎవరు కూడా మమ్మల్ని పట్టించట్లేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, అది కూడా పట్టించట్లేదు. మరి ఈరోజు వర్షాకాలం కదా, చాలా ఇబ్బంది అవుతుంది.
వర్షాకాలం మాకు చాలా ఇబ్బంది.
ఇంతకుముందు ఒక సంవత్సరం ఒక మనిషి కూడా ఈ వాగులో చచ్చిపోయిండు.
కొట్టుకపోతాయి.
దాన్ని బట్టి గవర్నమెంట్ ఏమైనా మాకు సహాయం చేయగలుగుతుందా, ఏమవుతుందో మరి చెప్పలేం.
మా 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 దానికి దయించి
మమ్మల్ని దయించి చేస్తే బాగుండని
ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ప్రభుత్వాన్ని కోరుతున్నాం.